ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యమున ధక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుచున్నదే. వీరు నా నుడులు ఆలించి ఉండరు కదా. ఏమి వీరల రూపలావణ్యాతిశయముల అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరివై ఉండును? ఓయి మీరెవ్వరూ ఇచ్చట నుంట కథంబు. సాలభంజకలా ఇవి నిమేషత్వమే లేదు, సజీవ మనుష్యాకృతుల భ్రమింపజేసినవే. ఏమి ఈ విశిష్ట విచిత్ర కల్పన మైలు లోకోత్తర కళా కౌశలము. ఉద్యానవనము, సభాభవనమున ఉద్యానమా, ఎంత రమణీయముగనున్నది. వివిధ ఫలఫలానత శాఖా శిఖా తరువర విరాజితంబు రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిర పుష్ప వల్లీమ తల్లికా సంభాసురంబు భాసుర పుష్ప గృత్య శ్రవన్ మధుర సస్వాదనాద్ర సంభ్రమ భ్రమర కోమల ఝంకార నినాద మేధురంబు మేధుర మధుర మధుకర ఘన ఘనాఘన శంఖానర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరం అత్యంత మనోహరంబు. దిన దినానేక నూత్నారామ రంజిష్యమాన గౌరవ వంశవర్ధన మనః ప్రమాదావహంబగు ఈ నిష్కుటంబు తక్కువలకు అద్భుత దర్శనీయం బగుట నిర్వివాదాంశము. కాననే మయసభ మయసభయని సామాన్య జనుడు మొదలు రాజకంఠీరవమున పర్యంతరమేకగ్రీవముగా దీనిని గూర్చి వర్ణించుట సరియే. ఎందలి ఫల కుసుమజాలములను ఆహా మహదానందమును కల్పించుతున్నదే. కాసారమా ఇది? ఉండి లేనట్టును లేక ఉండినట్లును కనబడుచున్నదే. ఆ జలాశయమే. ఆ కాకున్నా ఈ బిససూత్రములను ఈ శతపత్రాధికములను ఎట్లుండును? అవురా, ఏమి దీని శృంగార వైభవము! సంస్పరి సమాప్త నోక్త చైతన్య ప్రాసాదక శీతల విమల మధువారి పూర సంపూర్ణంబు. మంద పవన చాలనోద్ధూత కల్లోల తరంగ మాలికా పరస్పర సంఘట్టన జాయమాన మృదులధ్వాన విస్తారాతి శ్రావ్యంబు. కమల కోకర దాది నానావిధ జలకుసుమ శాఖాన్విత దరీభాగంబు. ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంఖావహంబు. గ్రీవాలాంకృత విషసూత్రపాళికా సందీపిత హంస హంసీగణ విభూషితంబు. వర్ణనాతీతంబు వర్ణనాతీతంబు. ఈయది చూడం చూడ అపూర్వ రమణీయ రమణీయాకృతిని తలపించుచున్నది. ఎందలి మధువారి పూరమించుక గ్రోలి ఈ పరిసరమున ఒక్కింత విశ్రమించదుగాక. నేరము లేని కృత్రిమ తటాకమా ఇది? అట్టిదే. ఆహా, ఇది ఆ నిజమైన తటాకము. ఇతర ప్రకృతియే నన్ను పరిహసించుతున్నట్లున్నది. ఇది మైన రచనా విశేషమా లేక నేను భ్రాంతితున్ననైతినా? ఎట నుండి యోహాసత్వని కూడా వినవచ్చుచున్నది. మమ్ము గాంచి ఎవరును పరిహసించడం లేదు కదా. ఇచ్చట ఎవరునూ కానరారే. ఈ హాసధ్వని ఎట నుండి వచ్చే? అహో, అతులిత మాయా రచనా సమర్థుడైన మయుడు ఇందెందైనా ధ్వనించి యంత్రము నిర్మించి ఉంచనేమో ఏమో. ఆ కనపడున్నదేమి? వివిధమణి వికార కుడ్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతరోలిఖిత గారువల్లి సమూలశతమా? వల్లి సమూలశత సల్లలిత పల్లవ సందోహమా? మధ్యే పల్లవ సంపుటత్యంత భాసుర పుష్పఫల ప్రధానమా? పుష్పఫల మకరంద రససేవనాద్ర సమాగత షట్పద కీరవారమా? కట్ట ఇట్టి త్రిజగన్నుత సభాభవనము పాండవుల అధీనమందుండుటయా? కాల స్వభావము నిన్న మొన్నటి దనుక నిలువ నీడ లేకుండా పాండవులు దిగ్విజయ మరచి రాజసూయాత్మల నిర్వహణమున సార్వభౌమ పదమును అలంకరించుటయా? అభిమాన ధనులకు భూరమణుల రర్రిగా పొలై వస్తు వాహనాది నానావిధ సన్మానములతో గౌరవించుటయా? ఏ లోకములో పడి ఉండినా హతకు త్రిలోకాధిక విభ్రాజమానముకు ఈ సభాభవనము నిర్మించి ఇచ్చుటయా? పాండవుల అతిథి నిరీక్షణ విజృంభించుటయా? ఇది ఎంత కరుణాకాంతితో సుక్షత్రవాస సంచార సుయోధన సార్వభౌముడు శపించి ఊరకుండుటయా? నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజునికి నా సామంతులలో ఉపాయములు అర్పించి పరస్పర శిర కోటీల సంఘర్షణ డొల్లిన వజ్రమును మయూగ్మలు భూసతికి నూత చోపరాపాదించి రత్నగర్భైన నామము సార్థక మరువ సాష్టాంగ సాష్టాంగ దండప్రామములాచరించుడా నాకు అవమానము కాదా? ధర్మదమ్మున ధర్మజుండు యుక్తాయుక్త వివేచనాజ్ఞాన విదూరుండై సార్వభౌముని సమక్షమును జ్ఞానమించుకైన లేక స్వేచ్ఛగా స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటయా? యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధంబు వెళ్ళి విరిసి దుర్భరంబగుచున్నది. ఇతడ మాత్రం నిల్వంజాల. అదే ఆ కనంబుడు ద్వారము నిర్గమించదా? స్ఫటిక శిలాద్వారమా? ఎంత బిట్టుగా కొట్టుకుని ఆ పరిహాసము, మరల పరిహాసధ్వని. పాంచాలి పంచపత్రుక పరిహసించు చుట్టివి కదూ, పరిహసింపుము. ఇప్పటికిది పరిహాసం మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫారిత భ్రగుడి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. నేనెందున్నాను? నానా తుంగ తరంగ కల్లోలిత పారావార పర్వత ప్రదేశమున కాదు కాదు, దుర్గంధ పంకిల గాఢాంధకార బంధుర పాతాళ పరమహేయ గృహముననే అశ్రాంతావమాన అగౌరవ అవహేళన అమితాంగతాప అమేయ నిందావాక్య సంతాప సూచి యంత్రములనే ఇస్సిరో నిర్మల నీలాకాశమున నిర్నిద్ర ప్రచండ భానుడు హిమ సందోహమున ఇంతుకసేపు సంగతులు కాడ పట్టపగలంటి దిశావితానమున వెలిగింపడ. ఆహా వైర వనితా కరతాళ ధనులాయవి నక్షత్ర రూపమునవి నన్ను పొంచి పొంచి చూచుతున్నవి. అల్లదే పాండవేయ పరిహాస చంద్రుడు మానసాన్నమును వెలుగుతూ వచ్చుడని. ఓ పాండు కుమార పరిహాస చంద్రమా, నీవు రోజువో ఏ రోజులు చెనగితివో. కట్ట రారాజైననేమి సకల కౌరవ రాజ్య సార్వభౌమ పదవిని అధివసించిన.
భీష్మ ద్రోణాది ధనిన్ వినికరమ్ములు నన్ను గొల్వ నిఖిల గీర్వాణ నిచయమ్ము మదీయ కృతా కుటిల భృకుటికై జంకుచుండ అక్కపత్తి దుడ్డమ దర్ప ప్రస్ఫురిత తృతీయ నేత్రములనైన కరాంగుళమును మోయింపజాలు విలుకాండ్రు పెక్కండ్రొక్కి మిగిలి నెక్కటి పోరిన నక్కుల సధారునై ఢీకొన వాకొన రాని నాగ పదవినైన మధంగణ కరాగ్రము సమర్పింప సంసిద్ధమగనుండా. కురుకుల లాముడనై వీర జగత్ సహస్ర భానుడనై బలరాముని యొద్ద గదాయుద్ధ వైదుష్యమును ఆర్జించిననేమి? ఆ బంధకీకృత పరిహాసావమానమున ప్రాణ పరిత్యాగమునరించుటయా, లేక ఆ పరిభవమునకు తల యొగ్గి జీవించుటయా, మనుటయా, మరణించుటయా? సప్త సాగర వేలావలయిత వసుంధరావలయమునకెల్ల ఏక ఛత్రాధిపత్యము వహించి అప్రతీత ప్రతాపమున చండ శాసనుడనయ్యలరారు నాయంటి రాజరాజన్య చూడబడి ఎవ్వడిటి హేయమగు దుర్మరణమునకు అంగీకరించును. అవమానము భరింపజాలక దుర్మరణమునకే సాహసింతమనను ప్రయోజనంబు. మహాభిమాను సుయోధన సార్వభౌమునిక అవమానము ఆ దుర్జాతి శుద్ధాంతమున లజ్జా విహీనత పరిహసించిన పరిహసించుగాక నాయంతటి వానికి అవమానము తటస్థించుటయా? మహాగజేంద్రంబు మార్గమును జనుచుండ సునకంబులు ఎన్ని మరుగుట లేదు. నేనెన్ని విధముల నా అంతరాత్మను సరిపెట్టుకున్నమన్నను ఈ వార్త ఎట్లయినను లోకమునకు వెల్లడి కాక మానదు. నిరర్థకముగ దురర్థ ప్రతిపాదకులకు లోకులు అనేకులు అనేక విధంబులుగా తలంపక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపకను మానరు. మానధనుండగు సుయోధన సార్వభౌముని జీవితమున ఈ కళంకము స్థానం ఏర్పరచుకొనకను మానదు. అపయసమ్మున జీవించి యుండుట కన్న మరణంబు సర్వ విధంబుల శ్రేయోదాయకంబు. అపయసంబున జీవించి యుండుట కన్న మరణంబు సర్వ విధంబుల శ్రేయోదాయకంబు. అపయసమున జీవించేట కన్న మరణంబు సర్వ విధంబుల శ్రేయోదాయకంబు. పోనిమ్ము, ప్రాణ పరిత్యాగానంతరమునందైనను ఈసడి తప్పున మానిని పరిహాస పాత్రుండకు మానవపతి జీవిత చరిత్రమని రేపు నా జీవితము నాటక రూపమును ప్రదర్శింపబడదా? కావున మరణంబు సర్వ విధంబుల గర్హితం. జీవించి ఉండదమన్నా పరనారి పరిహాస పంక కళంకిత జీవనుండనై మనియుండుటయు దుర్భరంబే.
ఏమి చేయుదును, ఏమి చేయుదును? పాదాహతం రజోత్థాయ మూర్ధానమధిగచ్చితిన్. అచేతనమునకు భూపరాగమే పాదాహతి శైపజాలక మానవుని మూర్ధమధిరోహించి తన పగ తీర్చుకొనుచుండా సచేతనుడనై సబలుడనై సార్వభౌముడనైన నేను ఒక ఆడుది యునరించు అవజ్ఞతకు ప్రతీకారము గావించి నా పౌరుషము స్థిరపరచుకున్న జాలనే కట్ట నా అవమానములన్నిటికీ కారణభూతమైనది ఆ మయసభయే కదా. నా క్రోధమునకు ఉనికి పట్టైనది ఆ మయసభయే కదా. తుదకు నా జీవితమున విషమ స్థితిని ఆక్రమింపజేసినది ఆ మయసభయే కదా. ఔరా దురాత్ములు, యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనులు, రాజనీతి బాహ్యులు, పరవంచనాశక్తులు, పాపకర్ములకు ఆ పాండవ హతకులు పిలిచినంతనే నేనేలా రాజసూయమున కరుగవలే. అరిగి తిన్బో నాకేలా పాడుమయ సభా సందర్శనేచ్ఛ అంకురింపవలే. అంకురించబో నేనేలా అందం దురుగాలి అవాక్యముల అవమానములకు లోను కావలే. లోనై తిన్బో నన్న సమయమున ఆ పాపిష్ట పాంచాలి ఏల నిష్కారణముగా పరిహసింపవలే. ఓహో, ఈ స్థితిగతులను బట్టి చూడ నన్న బంధకిచే వంచింపజేయుటకై ఆ పాండవ హతకులే ఈ రాజసూయ వ్యాజములను నన్ను ఇంద్రప్రస్థ పురమునకు పిలిపించినట్టు తోచుచున్నది. ఎంత కౌటిల్యము, ఎంత మోసము, ఎంత దుండగము, ఎంత ద్రోహము! ఓరి క్రూరులారా, పాపిష్టులారా, పాండు భూపాల గర్భ భారభూతులారా! ఏమి నా వెర్రి? ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మ గౌరవమునందు గురి నిల్పక, సార్వభౌమ పదమ్మునైనను తలంపక నేనెట్టి అవ్యక్తాలోచనమును పడి కొట్టుకొనుచున్నాడా? నవఖండ భూమండలాధిప మకుట తటఘడిత మణిఘ్రుని నిరంతర నీరాజ త్రిజపాద పంకేరహుండనై, సింధురాక్షతుష్టయ పరివేష్టిత వసుంధరాభార దూర్వహుండనై, పరరాజ మద సంహరణ భీకర భుజాబల సమగ్రుండనై, అభిమాన ధనుండనై, దుర్నిరీక్షుండనై, పదునాలుగు భువనమ్ము లొక్కపెట్టిన ఎత్తి వచ్చిన ఒక్కడగింపంచాలు ప్రచండ ప్రతాప ప్రభా విభాసులకు నూర్గుర సహోదరులకు అగ్రజుండనై, చన్నతర పరాక్రమోజ్వలమై, దిగంత విశ్రాంత సజ్జ శోభిలిసితమై, మాననీయమై అభిమాన వల నిబంధికృతమై, నిష్కలంకమై జగమ్మున పేరిలికి గల సుక్షత్రియ వంశమున జన్మించి అనేక క్షౌకనే తమో సమోకముల కథినాథుడనకు నాకు ఈ ప్రపంచమున ఎయ్యది అసాధ్యము.
దురాత్ములారా, పాండవ హతకులారా, సుయోధన సార్వభౌముడు అభిమానధనుడనియు బంధుగుండనియు మీది మిక్కిలి మీ వంటి సామంతుల అనేకులకు శాసకుండని అయినను తలంపురైతిరే. అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకెగదట్టెనా? అప్పుడే యుక్తాయుక్త వివేచన జ్ఞానము నశించనా? అవునవును, అల్పపు సిరి కన్నులు కాననిచ్చునే. ఎట్టెట్టులో ఒక రాజసూయం నిర్వహించటం కదా ఆయన కన్నును మిన్నును కానకున్నారే. ఎంత మాత్రమునకే ఇంత మిట్టిపాట కానిండు. భవన్ మనోగత దౌరాత్మ వారివాహ విభంజన సమర్థ ప్రభంజనము కాదా ఈ కురురాన్మణి క్రోధము? భవత్హృదయ సంవృత గర్భ పర్వతోన్మూల క్షణ వజ్రాయుధము కాదా ఈ చక్రవర్తి క్రౌర్యము? భవచ్చిత్తాటవీ సంచర దురూహమత్త మాతంగ వక్ష కవాటన విపాటనోదగ్ర సింహ కిశోర ఖరాంచరణ ఖాట్రము కాదా ఈ కురు ముఖ్యుని అద్భుతోపాయ పరంపరలు? ఓరి రాజకులపాంసనులారా, మిమ్మల్ని ఇంకా ఇంద్రప్రస్థపురము నిలువనిచ్చిన నే సుయోధనుండనే కట్టుపుట్టముల సైతమోడ రాగించి మిమ్మల్ని నట్టడవులు గుట్టలు పాలు గావించి చెట్టులను బట్టి బగుండిన నే రోజు రోజునే నిండు సభా మధ్యమున సకల రాజన్యుల సమక్షమున పత్ని సమేతంబుగా మీ మాన మారడివో చేయకుండిన ఇంకను భూమండలమున దుర్యోధన చక్రవర్తినని పిలిపించుకుందున. ఆహా, పాండవాంకుర మారణ హోమమునకై హృదయ గుండమున క్రోధాగ్ని ప్రజ్వరిల్లుచున్నది. మంత్రపాఠకులు లేరు, ఏమి కర్తవ్యము? అవమాన సంజనిస సంతాపమనివార్యమైన నన్ను నిలిచిన చోట నిలువనిచ్చుటలేదు. కాలకంఠఫాల నేత్ర భేల కీలి కీలి కలాపమునకైన ఓర్చి ఉండవచ్చును గాని భీషణాతి భీషణంబగు ఈ శోషణమున గోర్చిండుట దుస్సహము. ప్రళయ సమయ సముద్దండ దండతర చండాతి చండ దండపాతములకైనను సైపనవు గాని ఈ దుర్వ్యథకు తాళియుండుట దుస్సహము. దేహమాపాదమస్తకము దేహమాపాదమస్తకము మంటలగయుచుండేది ఏది కర్తవ్యము? ఏది కర్తవ్యం? కర్తవ్య కర్తవ్యతా విచారణము లేదు, పుణ్య పాప వివక్షత లేదు, కీర్తవ కీర్తులు లేవు, కారణాకారణములు లేవు, బంధుత్వ బంధుత్వములు లేనే లేవు, దయ లేదు, భయము లేదు, భక్తి లేదు. పాండవేయ ప్రకల్పిత నిష్ఠుర పరిభవ త్రిశూలోద్ఘటిత కౌరవ వసవర్ధన మనఃకంఠీరవము యథేచ్ఛా విహార వ్యవహారముల అప్రమత్త వృత్తి నిరాటంకముగా విజృంభించ తీరవలసినదే.
పాండవ దుర్మద విభంజన విధానము ప్రస్తుత ప్రథమ కర్తవ్యము. పాండవ పట్ట మహిషి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులోన్మూలనము కులోన్మూలనము అనంతరాచరణీయము తృతీయ కర్తవ్యము. ఏ మార్గము? కర్ణ దుశ్శాసన సౌబలులకు వార్తలంపి ఉంటేనే వారేల ఊరకున్నారు. ఇప్పుడే పోయి అదురాత్ముల చించి చెండాడదను, ఆ పురంబు భస్మీపటలము గావించదను, ఆ పాపిష్ఠ పాంచాలిని ఎంతరాని మహాపదల ముంచదను. నా మనోవికల్పమునకు కారణమైన ఆ మయసభను విధ్వస్తమనొచ్చదను, విధ్వస్తమనొచ్చదను. హ హ హ హ హ హ.